ఏదైనా మనం ఒక ఫుడ్ చేసి చాలా చాలా టేస్టీగా ఉంటే happiness వేరు కదా. అదేంటో మీరే చివరి వరకు స్కిప్ చేయకుండా మీరే చూసేయండి.
ఏం చేస్తున్నావు?
నేను నీకోసం పన్నీర్ tikka చేస్తున్నా. ఇదేమో కాలుస్తున్నా, ఇదేమో కాల్చింది, ఇదేమో కాలటానికి వెయిట్ చేస్తుంది.
మ్మ్హ్మ్.
బాగుందా? బాగా కాలుతున్నాయా?
మ్మ్.
నిలబడలేక కూర్చొని కాలుస్తున్నాను. Finally paneer, capsicum, tomato and onion toast చేసేసాను. ఇప్పుడు నేను చక్కగా టమాటో కచప్తో సర్వ్ చేసుకున్నా. నేను యూజ్ చేసే టమాటో కచప్ వచ్చేసరికి మ్యాగీ కంపెనీ వాడిది రిచ్ టమాటో అండి సాస్ ఇది. ఇందులో బ్లూ లేబుల్, రెడ్ లేబుల్ ఉంటుంది. బ్లూ లేబుల్ అయితే చాలా చాలా బాగుంది. ఆ పన్నీర్ ముక్క, క్యాప్సికమ్, టమాటో, ఆనియన్ అన్నీ కలిపి తింటుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఏదైనా మనం చేసుకుని తింటుంటే ఆ happiness వేరు కదా. నోట్లో కూడా చాలా చాలా సాఫ్ట్గా అండ్ రుచిగా ఉందని చెప్పి చెప్తున్నాను మా హస్బెండ్తో. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.